ఏఐ ప్రపంచంలో ఓ పెద్ద మార్పు రాబోతోంది. మరి దీనికి కేంద్ర బిందువుగా నిలవబోతోంది ఎన్విడియా వారి Nemotron three. సరే, ఈరోజు మనం ఈ విప్లవాత్మక ఆర్కిటెక్చర్ను కొంచెం లోతుగా పరిశీలిద్దాం. అసలు ఇది ఏఐ భవిష్యత్తును ఎలా మార్చబోతోందో చూద్దాం. సరే, మనం ముందుగా ఏఐ స్కేలింగ్ సమస్యతో మొదలుపెడదాం. తర్వాత నిమోట్రాన్ ఇంజిన్ లోపల ఏముందో చూద్దాం. ఆ తర్వాత ఇది మనకు ఎలాంటి కంట్రోల్ ఇస్తోందో తెలుసుకుని, చివరిగా ఎన్విడియా దీన్నెందుకు ఓపెన్ ఫౌండేషన్గా విడుదల చేస్తోందో చర్చిద్దాం.
రైట్, మొదటి భాగం ఏఐ స్కేలింగ్ సమస్య. ప్రస్తుతం మనం వాడుతున్న పెద్ద పెద్ద ఏఐ మోడల్స్ ఉన్నాయి కదా, అవి ఒక పెద్ద గోడను ఢీకుంటున్నాయి. ఆ గోడ మనం అనుకున్న దానికంటే చాలా పెద్దది.
దీన్నే క్వాడ్రాటిక్ బాటిల్నెక్ అంటారు. అంటే ఒకే పెద్ద మెదడులా పనిచేసే ఈ ఏఐ మోడల్స్ను రన్ చేయడానికయ్యే ఖర్చు, దానికవసరమైన పవర్ రెండూ ఆకాశాన్ని అంటున్నాయి. ఇక వాటిని ఇంకా పెద్దవిగా చేయడం దాదాపు అసాధ్యమన్నమాట.
అందుకే ఇండస్ట్రీకి ఇప్పుడు కావాల్సింది one size fits all solution కాదు. కేవలం చాట్బాట్లు సరిపోవు. దాని బదులుగా ఒక్కో పనిలో ఎక్స్పర్ట్స్ లాంటి చిన్న, సమర్థవంతమైన ఏఐ ఏజెంట్ల టీం అవసరం. నిజానికి ఇదే ఫ్యూచర్.
మరి ఈ సవాలుకు ఎన్విడియా సమాధానమే Nemotron three. సరే, ఇప్పుడు దాని హుడ్ కింద ఏముందో చూద్దాం. అసలు ఈ కొత్త ఇంజిన్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం.
చూడండి, Nemotron three అనేది ఒక్క మోడల్ కాదు, అదొక టూల్ బాక్స్ లాంటిది. ఇందులో చిన్న పనుల కోసం చాలా ఫాస్ట్గా ఉండే నానో ఉంది, మధ్యస్థాయి పనుల కోసం సూపర్ ఉంది, ఇక అత్యంత క్లిష్టమైన రీసెర్చ్ కోసం అల్ట్రా ఉంది.
ఇక్కడొక అద్భుతమైన విషయముంది. Nemotron three nano model పాత వర్షన్ కంటే ఏకంగా నాలుగు రెట్లు వేగంగా పనిచేస్తుంది. అంతేకాదు, ఖర్చులను అరవై శాతం వరకు తగ్గిస్తుంది. ఇది పర్ఫార్మెన్స్లో నిజంగా ఒక పెద్ద ముందడుగు.
ఇంత స్పీడ్ వెనక ఉన్న సీక్రెట్ ఏంటంటే మిక్స్చర్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ లేదా MoE. సింపుల్గా చెప్పాలంటే ఇదెలా ఉంటుందంటే, ఆఫీస్లో ప్రతి చిన్న పనికి అందర్నీ పిలవడం బదులు ఒక స్మార్ట్ మేనేజర్ ఉండి ఆ పనికి సరైన ఎక్స్పర్ట్ను మాత్రమే పిలుస్తాడు. దీనివల్ల రిసోర్సెస్ ఆదా అవుతాయి, స్పీడ్ పెరుగుతుంది.
ఈ ఇంజిన్ మూడు ముఖ్యమైన భాగాలతో ఒక హైబ్రిడ్ లాగా పనిచేస్తుంది. అవేంటంటే, స్పీడ్ కోసం Mamba టూ లేయర్స్, ఖచ్చితత్వం కోసం Transformer లేయర్స్, ఇక ఈ రెండింటినీ తెలివిగా మేనేజ్ చేయడానికి ఒక MoE రౌటర్. ఇవన్నీ కలిసి ఒక పవర్ఫుల్ మెషీన్లా పనిచేస్తాయి.
సో ఫైనల్గా దీనివల్ల వచ్చే ఫలితమేంటి? సింపుల్. మనకు ఎఫిషియన్సీ మరియు ప్రిసిషన్, అంటే వేగం, ఖచ్చితత్వం రెండూ దొరుకుతాయి. అదెలా ఉంటుందంటే, ఒక రేస్ కార్ స్పీడ్, ఒక సర్జన్ ఖచ్చితత్వం రెండూ ఒకే ప్యాకేజ్లో ఉన్నట్టు అనమాట.
సరే, ఈ స్మార్ట్ డిజైన్కే కేవలం స్పీడ్ గురించి మాత్రమే కాదు, ఇది ఏఐకి కొన్ని నిజమైన సూపర్ పవర్స్ ఇస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దామా? ముందుగా దీని మెమరీ పవర్ చూడండి. ఇది ఏకంగా లక్షా ఇరవై ఎనిమిది వేల టోకెన్ల వరకు గుర్తుంచుకోగలదు. అంటే ఒకేసారి ఒక చిన్న నవల మొత్తాన్ని చదివి ఏ చిన్న విషయాన్ని కూడా మర్చిపోకుండా అర్థం చేసుకోగలదన్నమాట.
అంతేకాదు, ఇది ఒక చెస్ మాస్టర్లా ఆలోచిస్తుంది. జస్ట్ నెక్స్ట్ పదమేంటా అని ఊహించడమే కాదు, ఒకేసారి చాలా పదాలని ముందుగానే ఊహిస్తుంది. దీనివల్ల దాని లాజికల్ ఎబిలిటీ, అలాగే అదిచ్చే సమాధానాల క్వాలిటీ రెండూ చాలా మెరుగుపడతాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మోడల్స్కి కేవలం ట్రైనింగ్ ఇవ్వడమే కాదు, ఇవి ప్రాక్టీస్ కూడా చేస్తాయి. నీమో జిమ్ అనే ఒక డిజిటల్ ట్రైనింగ్ గ్రౌండ్లో కోడింగ్, మ్యాథ్స్ లాంటి పనులపై పదే పదే ప్రాక్టీస్ చేస్తాయి. అచ్చం ఒక అథ్లీట్ ఒలింపిక్స్ కోసం ట్రైన్ అయినట్టన్మాట. దీనివల్ల అవి చేసే పనుల్లో దాదాపు పర్ఫెక్షన్ను సాధిస్తాయి.
ఇక డెవలపర్ల కోసం ఇక్కడొక అద్భుతమైన ఫీచరుంది. అదే థింకింగ్ బడ్జెట్. దీన్నొక వాల్యూమ్ నాబ్లాగా ఊహించుకోండి. ఫాస్ట్ రెస్పాన్స్ కావాలా లేదా చాలా ఖచ్చితమైన ఆన్సర్ కావాలా? ఈ బడ్జెట్తో డెవలపర్లు పర్ఫార్మెన్స్ను, ఖర్చును రెండింటినీ తమ కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
సరే, టెక్నాలజీ అంతా బాగుంది. కానీ ఎన్విడియా దీన్ని ప్రపంచానికి ఎలా అందిస్తోంది? వాళ్ల స్ట్రాటజీ కూడా ఈ టెక్నాలజీలాగే చాలా ఆసక్తికరంగా ఉంది.
దీన్ని సీక్రెట్గా ఉంచకుండా ఎన్విడియా అందరికీ కీస్ ఇచ్చేస్తోంది. వాళ్ళు నెమోట్రాన్ త్రీని ఒక ఓపెన్ ప్లాట్ఫామ్గా రిలీజ్ చేస్తున్నారు. అంటే మోడల్స్, టూల్సు, ఇంకా వాటిని ఎలా తయారు చేశారో చెప్పే రెసిపీలు కూడా అందరికీ అందుబాటులో ఉంటాయన్నమాట.
అంతేకాదు, ఏకంగా మూడు ట్రిలియన్ టోకెన్ల భారీ డేటాసెట్ను కూడా ఇస్తున్నారు. ఇది దాదాపు ఇంటర్నెట్లో ఉన్న ఒక పెద్ద భాగాన్ని చదవడంతో సమానం. ఈ రిసోర్సెస్తో ప్రపంచంలో ఎక్కడున్న డెవలపర్లైనా సరే వాళ్ళ సొంత స్పెషల్ ఏఐ ఏజెంట్లను తయారు చేసుకోవచ్చు. ఇది ఎన్విడియా యొక్క చాలా తెలివైన స్ట్రాటజీ. ప్రపంచంలోనే బెస్ట్ ఏఐ టూల్స్ని ఫ్రీగా ఇవ్వటం ద్వారా ఆ టూల్స్ని రన్ చేయడానికి బెస్ట్ ప్లేస్ ఎన్విడియా హార్డ్వేర్ అనేలా చేస్తున్నారు. ఇది సాఫ్ట్వేర్కి హార్డ్వేర్కి మధ్య ఒక పర్ఫెక్ట్ సింక్ అన్నమాట.
సో ఇప్పటిదాకా మనం చూసిందేంటంటే, ఏఐ అనేది ఒకే పెద్ద మోడల్ అనే కాన్సెప్ట్ నుంచి స్మార్ట్గా పనిచేసే స్పెషలిస్ట్ ఏజెంట్ల టీమ్ అనే కాన్సెప్ట్ వైపు మారుతోంది. ఈ మార్పు మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఇంత సమర్థవంతమైన, మన కంట్రోల్లో ఉండే ఈ ఏఐ ఏజెంట్లతో రేపు మనం ఏం నిర్మించబోతున్నాం? భవిష్యత్తు ఇప్పుడు డెవలపర్ల చేతుల్లో ఉంది.